అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన ఆవకాయ పెట్టుకుందామండి. ఈ ఆవకాయకి కావలసిన కొలతలు పక్కా కొలతలతో చేసేసుకుందాం, చూద్దాం రండి. ముందుగా మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. నేనైతే ఐదు కేజీలు మామిడికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత చెమ్మ లేకుండా తుడిచేసుకొని ఫ్యాన్ కింద కొంతసేపు ఆరబెట్టుకోవాలండి. ఒక అరగంట ఆరబెట్టుకోండి, అప్పుడు చెమ్మ లేకుండా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మామిడికాయల్ని మనం ముక్కలు చేసుకుందాం. ఎవరికి ఇష్టమైన ముక్కలు అంటే కొంతమంది పెద్దవి, కొంతమంది చిన్నవి చేసుకుంటారు కదండి, అలా చేసుకోండి. మా హస్బెండ్ అండి, మా హస్బెండు ఎప్పుడు ఊరగాయ పెట్టినా మా హస్బెండే ముక్కలు కొట్టిస్తారు. ఫ్యామిలీ అంతా కలిసి ఊరగాయ పెట్టుకుంటామండి మేము. అందరూ ఇక్కడే ఉన్నారు. చూడండి, ఇన్ని ముక్కలు కొడతా ఉన్నారు కదా. ఇలా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కలు కొట్టుకోండి. ఆ ముక్కలు కొట్టిన తర్వాత తీసుకొని మళ్ళీ వాటిని కొంచెం చెమ్మ లేకుండా తుడిచేసుకోండి. మే నెల వచ్చిందంటే చాలండి, ఆడవాళ్ళందరికీ కూడా ఎప్పుడెప్పుడు ఆవకాయ పెడతామా అని చెప్పేసి అని ఎదురెదురు చూస్తుంటారు. ఇది నిజంగా అద్భుతమైన ఆవకాయ అండి. ఎందుకంటే దీన్ని వండము, స్టవ్ వెలిగించకుండానే వంట వస్తుంది ఇది. అలాగే సంవత్సరం రోజులు నిలవ ఉంటుంది. అందుకే దీన్ని అద్భుతం అన్నారండి. ఈ దీన్ని చూడండి, ఇవన్నీ ముక్కలు కొట్టుకోవాలి. శుభ్రంగా ముక్కలు కొట్టుకున్న తర్వాత అవన్నీ కొద్దిగా తుడుచుకోవాలి. వాటిపైన ఒక లేయర్ ఉంటుంది, ఆ లేయర్ కూడా ఆ పప్పు ఆ లేయరు అన్నీ క్లియర్ క్లీన్గా తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నీ ముక్కలు కొట్టేసుకున్నాం. వాటిపైన ఉన్న లేయర్ అయితే తీద్దాము. ఈ ఆవకాయకండి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా ఉంటే సంవత్సరం అంతా కూడా ఈ ఆవకాయ చెడిపోకుండా ఉంటుందండి. మూడు ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆయిలు, సాల్టు. సాల్ట్ అంటే సాల్ట్ తీసుకోకూడదండి, కల్లుప్పు తీసుకోవాలి. ఉప్పు, ఆయిలు, కారం, ఈ మూడు కానీ ఈక్వల్గా అంటే వేయాల్సినంత కరెక్ట్గా వేయగలిగితే అస్సలు పాడవకుండా మనకి సంవత్సరం అంతా ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ డబ్బాలో నిల్వ ఉంచుకోవద్దండి. ఒకవేళ కలుపుకున్నప్పుడు అప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికంటే కలుపుకోండి. తర్వాత మాత్రం దాన్ని తీసి జాడీలో అంటే గాజు కానీ పింగాణి వాటిల్లో కానీ వేసుకోవాలి. వేసి నిలవ పెట్టుకుంటే గాన ఎక్కడికి పోదండి, ఉంటుంది. అలాగే వీటిలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు మనము ఈ దీనికి ఆవపిండి తీసుకుంటాం కదండి. ఈ ఆవాల్లో కాల్షియం, కాపరు, మాంగనీసు అలాంటి న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయండి. అలాగే కారం తీసుకుంటాం కదా, ఈ కారంలో ఇమ్యూనిటీ పెంచడానికి మనకి హెల్ప్ఫుల్ అవుతుందండి ఈ కారం అనేది. అలాగే మనం ఇది తీసుకు అలాగే వెల్లుల్లి అండి. ఈ వెల్లుల్లి బ్రెయిన్కి, హార్ట్కి, కొలెస్ట్రాల్ హెల్తీగా ఉంచడానికి ఈ వెల్లుల్లి అనేది మనకు చాలా చాలా ఉపయోగపడుతుంది. అందుకని తప్పకుండా అందరూ ఆవకాయ పెట్టుకోండి. దీంట్లో సాల్టు, ఉప్పు అని ఉప్పు కారం అనేది చాలా చాలా ఎక్కువ పడుతుంది అని చాలామంది తినరండి. దాన్ని చేసుకొని మితంగా తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పక్కా కొలతల్లో తీసుకుంటున్నాం చూడండి. మామిడికాయ ముక్కలన్నీ క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని ఆ లేయర్ అంతా తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెతో కొలత వేసుకోవాలి. మనం నాలుగు గిన్నెలకి ఒక గిన్నె తీసుకోవాలండి. అన్ని ఆయిల్ కానీ, కారం కానీ, ఉప్పు కానీ ఇవన్నీ ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నాలుగు గిన్నెలు కొలత వేసుకున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ నువ్వుల నూనె అయినా తీసుకో, నువ్వు పప్పు నూనె తీసుకోండి, లేదంటే పల్లీలు పల్లీలు నువ్వు నూనె తీసుకోవచ్చండి. ఈ రెండిట్ల ఈ రెండు ఆయిల్స్ బాగుంటాయి ఊరగాయలోకి. ఇప్పుడు ఇదంతా ఆయిల్ వేసేసుకున్నాను కదా, ఇదంతా బాగా ముక్కలన్నీ ఆయిల్తో తడిచాయి. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా మనకి ముక్క మెత్త పడకుండా ఉంటుందండి, బాగా గట్టిగానే ఉంటుంది. అప్పుడు ఇంట్రెస్ట్గా ఉంటుంది మనకి ఆవకాయ తినడానికి. ఇప్పుడు కల్లుప్పు తీసుకొని దాన్నంతా నేను మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకున్నాను. మెత్తగా చేసుకుని అక్కడ ఉంచుకున్నాను. ఇప్పుడు చూడండి, ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం తగ్గితే తర్వాత అయినా వేసుకోవచ్చు కాబట్టి కరెక్ట్గా వేసుకోండి. ఒక గిన్నె ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక గిన్నె కల్లుప్పు మెత్తగా చేసి తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, కారం దీనికోసం స్పెషల్గా దంచించుకున్నాను. ఎందుకంటే మామూలు కారంలో మనం ధనియాలు అలాంటివి వేసుకుంటాం కదా, అలాంటివన్నీ వేసుకోకూడదు. మామూలు మిరపకాయలు తీసుకొని ఆ మిరపకాయలు మాత్రమే తొడాలు తీసేసుకొని క్లీన్ చేసుకొని ఆ మిరప్పొడి మాత్రమే వాడుకోవాలి. అలాగే ఆవపిండి, ఆవపిండి కూడా మనం కరెక్ట్గా తీసుకోండి. నేనైతే కొంచెం తగ్గించాను కానీ గిన్నె నిండా తీసుకోండి. తర్వాత తగ్గిందని మళ్ళీ వేసేసుకున్నాను నేను. గిన్నె నిండా ఆవపిండి వేసుకోండి. అలాగే మెంతిపిండి అండి, రెండు స్పూన్లు మెంతిపిండి వేసుకున్నాను. ఒక స్పూను మెంతులు కూడా వేసుకోండి. మెంతులు కూడా చాలా బాగుంటాయి. చాలామంది మెంతులే వేసుకుంటారు, మెంతి పిండి వేసుకోకుండా ఏది వేసుకున్నా ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి కరెక్ట్గా. అన్నీ మిక్స్ అయ్యేటట్టు, బాగా మిక్స్ అయ్యేటట్టు చూసుకోండి. నేను కొంచెంసేపు గెంటితో చేశాను కానీ తర్వాత చెయ్యి వేసి కలిపేశాను, కలవట్లేదని సరిగ్గా.
ఇప్పుడైతే బాగా కరెక్ట్గా కలుస్తుంది అని చేయి పెట్టి కలిపేసుకున్నాను. కొంచెం వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి చాలా బాగుంటుందండి. ఈ స్మెల్ అసలుకి సూపర్గా ఉంటుంది మనం ఆవకాయలో వేసుకుంటే. కొంతమంది దంచి కూడా వేసుకుంటారు, మిక్సీ కొంచెం మిక్సీకి వేసుకొని పట్టుకుని వేసుకొని కూడా వేసుకుంటారు. ఇప్పుడు మనము నూనెలో వేసుకున్న ఆవకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ ఫుల్ అయిపోయింది కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా కానీ కొంచెం కొంచెం తీసి వేసుకుంటా ఉన్నాను చూడండి. ఇలా అన్నీ వేసుకొని ఆయిల్ ఆయిల్లో ఉన్న ముక్కలు, ఆయిల్ అన్నీ దీంట్లో మిక్స్ చేసుకోండి. అన్నీ శుభ్రంగా మిక్స్ అయితేనే మనకి ఆవకాయ అనేది చాలా బాగా వస్తుందండి. అసలుకి ఇది చేసిన తర్వాత ఎంత ఆ సువాసన అండి, అసలుకి చాలా చాలా మంచి వాసన వచ్చింది. ఆ మంచి వాసనకి మేము అప్పుడే అన్నం వండుకొని దాంట్లో వేసుకొని తినేసాము. కొద్దిగా ఉప్పు ఉప్పుగా అట్లా ఉప్పు బాగా మిక్స్ అవ్వకుండా అట్లా ఉండింది. అలా త్రీ డేస్ ఒక వేసుకొని అప్పుడప్పుడు ప్రతిరోజు తీసి కలుపుకోవాలండి గెంటెతో. కిందది పైకి, పైది కిందకి అట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి ఒక త్రీ డేస్. ఆ తర్వాత జాడీలో వేసుకొని పక్కాగా అక్కడ పెట్టేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకోండి. బాగా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. ఐదు కేజీలు ఐదు కేజీలు మామిడికాయలండి. ఐదు కేజీలు ఊరగాయ ఎవరైనా పెట్టుకోగలిగితే పక్కాగా ఈ కొలతలతో పెట్టేసుకోవచ్చు. అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాం చూడండి. అసలు అది ఎంత కలర్ఫుల్గా ఉందంటే ఒక పక్క గ్రీన్గా, ఒక పక్క రెడ్గా, అసలు చాలా చాలా బాగా వచ్చిందండి ఈ ఊరగాయ. అందరూ చేసుకోండి. నేనైతే ఒక టూ త్రీ ఇయర్స్ చేయకుండా ఆపేసి నేను ఇప్పుడు మళ్ళీ చేసుకున్నాను ఈరోజు. చాలా బాగా వచ్చింది. అంతా ఈ డబ్బాలో వేసుకుందాం. ఈ డబ్బాలో వేసుకొని ఒక త్రీ డేసు ఆ మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటే మనకి కిందది పైకి, పైది కిందకి అయ్యి ఓ సాల్ట్ అంతా అంతా ఈక్వల్గా వస్తుందండి. కాబట్టి అందరూ ఇలా డబ్బాలో వేసుకుని వేసుకొని కలుపుకోండి. అసలు ఎంత బాగొచ్చిందంటే అంత బాగొచ్చిందండి. అందరూ చేసుకొని తప్పకుండా తినండి. కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. అసలు అందరూ అంటారు ఊరగాయ చాలా చాలా కష్టం పెట్టడం అని. చాలా సింపుల్గా అయిపోయిందండి. ఎందుకంటే మనకి ఇంట్లో వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు కాబట్టి ఊరగాయ పెట్టేటప్పుడు అంత సింపుల్గా అయిపోయింది. చాలా సింపుల్ అండి ఊరగాయ చేసుకోవడం. మీరు కావాలంటే ఫస్ట్ ఒక నాలుగు కాయలతో పెట్టుకొని చూడండి సింపుల్గా, మీకు తర్వాత అలవాటు అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆంధ్ర మా ఆంధ్ర వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఆవకాయ రెడీ అయిపోయిందండి.
ఈ ఆవకాయని వేసుకొని తింటే ఉందండి అద్భుతం అంటే అద్భుతం అండి, అంత రుచిగా ఉంది. అందరూ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching. ఇది సెకండ్ డే తీసి అంత కిందది పైకి పైది కిందది కలిపెట్టుకున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టేస్ట్గా ఉందో, చాలా బాగా వచ్చింది.